ఈరోజైతే మీకు మా పుట్టింటి ఆమ్లెట్ అలాగే మెట్టినింటి ఆమ్లెట్లు రెండు ఆమ్లెట్లు కూడా వేసి చూపిస్తాను. వచ్చేయండి మరి, ఇంకెందుకు ఆలస్యం, మనం మిద్దె తోటలోకి వెళ్దాం. కట్టెల పొయ్యి మీద వేసుకొని మొక్కల మధ్య కూర్చొని ఇద్దరు అమ్మలు ప్రేమతో వేసే ఆమ్లెట్లు వేసుకొని తింటుంటే ఇంకా మజాగా ఉంటుంది కదా. మరి ఆమ్లెట్లు వేసిన తర్వాత చూసిన తర్వాత మీకు ఎలా అనిపించాయి అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. వచ్చేయండి మరి.
హాయ్ అండి, నమస్తే, Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను మీకు చూపిస్తున్న వంట అయితే పుట్టింటి ఆమ్లెట్, అత్తింటి ఆమ్లెట్, రెండు ఆమ్లెట్లు చూపిస్తాను మీకు. ఏంటో చెప్పనా? మా అమ్మ మా అమ్మ ఎట్లా వేస్తుంది ఆమ్లెట్, మా అత్తయ్య ఎట్లా వేస్తుంది ఆమ్లెట్ అన్నది రెండు రకాలు చూపిస్తాను. దేనికదే స్పెషల్. మనం ఒక్కొక్కళ్ళం ఒక్కొక్కలాగా వంట చేస్తాం కదా. మన అమ్మ ఒకలాగా చేస్తుంది, మన అత్తయ్య ఒకలాగా చేస్తుంది. ఇంకా పిల్లలకి ఎవరికైనా సరే వాళ్ళ అమ్మ చేసింది ఖచ్చితంగా నచ్చుద్ది. మా అమ్మ చేసిన ఆమ్లెట్ నాకు ఇష్టం, వాళ్ళ అమ్మ చేసిన ఆమ్లెట్ మా వారికి ఇష్టం. ఇంకా మీకు కూడా ఇలాంటి ఆమ్లెట్లతోటి ఇలాంటి మెమరీస్ ఏమన్నా ఉన్నాయా? ఉంటే గనక తప్పకుండా షేర్ చేయండి మీ ఇంకా ఈరోజు అయితే నేను ఆమ్లెట్, వీళ్ళిద్దరు వేసిన ఆమ్లెట్ ఎలా ఉంటుందో వేసి చూపిస్తాను మీకు. అందులో ఏది బాగా నచ్చితే మీరు కూడా అలా చేసుకోండి. సరే మరి ఇంక ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇదిగోండి గుడ్లు అయితే తీసుకున్నాను. ఇదిగోండి ఉల్లిపాయలు. ముందు మా అమ్మ వేసే ఆమ్లెట్కి అయితే కొంచెం ప్రాసెస్ ఉంటుంది, అది చూపిస్తాం. మా అత్తయ్య చేసేదానికైతే ప్రాసెస్ ఏమి ఉండదు. మా వారికి అయితే చాలా ఇష్టం ఆ ఆమ్లెట్ అంటే వాళ్ళు అమ్మేసేది. మా వారికి అది కూడా ఇష్టమే, మా అమ్మేసేది కూడా. నాలుగు ఎగ్స్కి రెండు ఉల్లిపాయలు తీసుకున్నా, చిన్న చిన్నవి చూసారు కదా, చిన్నవి తీసుకొని ఉల్లిపాయ మాత్రం మనం ఎట్లా కోసుకోవాలంటే చాలా సన్నగా, అసలు మీకు ఎంత సన్నగా కోయగలరో అంత సన్నగా. ఈ అయ్యో ఉంటాయి కదా కట్ చేసేయి, అలాంటి దానిలో ఏమంటారో దాన్ని నాకు సరిగా ఐడియా లేదు. ఎందుకంటే ఇంత సన్నగా కట్ చేసుకోవాలి మనం. కోసుకొని గిన్నెలో వేసేసుకోవాలి. లావుగా మాత్రం అస్సలు కోయొద్దే. ఇట్లా ఉల్లిపాయ తొడడం లాంటిది మాత్రం వేసుకోమాకండి. చూసారా ఎంత సన్నగా వస్తుందో. నేను ఉల్లిపాయ కోసాక చూపిస్తాను మీకు మరి. ఇదిగోండి ఉల్లిపాయ కట్ చేసుకున్నాం కదా, ఈ మాత్రం అయింది మనకు ఉల్లిపాయ. నేనైతే కొంచెం ఉల్లిపాయ ఎక్కువే వేసుకుంటా, కొంతమందికి కొంచెం తక్కువ ఇష్టపడతారు, వాళ్ళు తక్కువైనా వేసుకోవచ్చు. రెండు గుడ్లకి ఒక ఉల్లిపాయ చొప్పున వేసాను నేను. మీరు నాలుగు గుడ్లకి ఒక ఉల్లిపాయ అయినా వేసుకోవచ్చు. ఇదిగోండి అల్లం, ఇందులోకి ఈ అల్లము, ఈ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ఈ ఆమ్లెట్కి మంచి టేస్ట్ ఇస్తుంది అనమాట. ఇదిగోండి అల్లం కూడా చెక్కు తీసి ఇంత ముక్క తీసుకున్నా నేను. నాలుగు గుడ్లకు కదా, మీకు ఒక్క గుడ్డుకి వేసుకోవాలంటే ఈ ముక్క సరిపోద్ది. ఇదిగోండి ఇట్లా చెక్కు తీసేసుకొని అల్లం కూడా అంతే సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేనైతే అసలు ఎగ్గు పెద్దగా తిననే తిన్ను, ఇంకా మా ఒక్క ఈ ఆమ్లెట్ ఒక్కటే తింటా, ఉడకబెట్టిన గుడ్డైనా సరే. ఇంట్లో వీళ్ళకి చేస్తా కానీ కూర అది ఇంకా అస్సలు తిన్ను. మా ఇంట్లో మా వారికే కానీ పిల్లలకే కానీ అందరికీ ఎగ్ అంటే చాలా ఇష్టం. నాకు మాత్రం అస్సలకి ఇష్టం ఉండదు, ఎందుకో మరి.
గుడ్డు పొరటు కూడా తిన్నా నేను, కానీ మా ఈ ఒక్క ఆమ్లెట్ మాత్రం తింటా ఇష్టంగా. ఇదిగోండి ఇట్లా సన్నగా కట్ చేసుకోవాలి. మీరు ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. ఆ ఆమ్లెట్ తినేటప్పుడు మనం ఎక్కడన్నా తగులుతూ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇట్లా ట్రై చేయకపోతే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ఇదిగోండి రెండు పచ్చిమిరపకాయలు, ఇవి కూడా అంతే సన్నగా కట్ చేసుకోవాలి. ఇది సన్నగా ఉంది, సన్నగా ఉన్న కాయనే నేను నాలుగు ముక్కలు నాలుగు చీలికలు చేశాను. మనం నాలుగు గుడ్లకి ఇక్కడ రెండు పచ్చిమిర్చి తీసుకున్నాం. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం అన్నీ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మనము రుచికి సరిపడా ఉప్పు, మనకు ఆమ్లెట్లో మరీ ఎక్కువ పట్టదు కదా, నాలుగు గుడ్లేగా కొంచెం వేస్తున్నాం ఉప్పు. ఇదిగోండి రుచికి సరిపడా కారం, పచ్చిమిరపకాయ వేసుకున్నాం కదా, మీరు దాన్ని బట్టి కారం వేసుకోండి. పావు టీ స్పూను ఒక గరం మసాలా వేసుకోండి. ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర. ఇప్పుడు వీటన్నిటిని ఈ ఆమ్లెట్ అస్సలు సిసలైన రుచి ఇట్లా వస్తుంది అనమాట. అదిగోండి చూడండి, ఇట్లా కలపాలి అసలు. ఇక బాగా మనం పకోడీకి కలుపుకుంటాం చూడండి ఉల్లిపాయని ఆ రైతులో. ఇందులో మీరు కావాలంటే కొత్తిమీర వేసుకోవచ్చు. ఒకసారి ఆమ్లెట్ మాత్రం ఇట్లనే వేసి చూడండి, తర్వాత కొత్తిమీర టమాటా లాంటివి ఒకవేళ మీకు ఇష్టమైతే యాడ్ చేసుకుందరు కానీ కానీ ఇదిగోండి చూసారా, చక్కగా ఇలా చూసారా అసలు ఎంత రసం వస్తుందన్నమాట, అంతలా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో మనం మీరు విడివిడిగా వేసుకోవాలనుకుంటే విడివిడిగా వేసుకోండి. నేను ఒకటే వేద్దాం అనుకుంటున్నా, వీలైతే చూస్తా ఒకటేనా రెండా అన్నది కడాయిని బట్టి వేసుకోవచ్చు. ఒక్క చిన్న ఆమ్లెట్కి తగ్గ కడాయిని తీసుకోండి, బాగుంటుంది. ఇదిగోండి, ఇదివరకు గుడ్లు అట్లనే బాగా కొట్టేవాళ్ళు, ఇప్పుడు చాకులు స్పూన్లు అవి తీసుకుంటున్నారు. కానీ మన మొక్కలకి ఇది ఆమ్లెట్ కూడా అండి అసలు కలపటంలో కూడా ఉంటుంది తేడా. ఇదివరకంట మా పెద్దమ్మ చేతితోటి కలిపేసేదంట. మనం నీసు వాసన వస్తాయి చేతులని మామూలుగా స్పూన్తో కలుపుకుంటూ కలుపుతాం కదా, మా అమ్మ చెప్పుద్ది అనమాట ఎప్పుడు, అసలు ఎంత బాగుంటుందో చిన్న అంటది అనమాట. అట్లా చేతితో కలపటం వల్ల కూడా అంత టేస్ట్ వస్తుందంట. ఇవాళ నేను మీకు చేతితో కూడా కలిపి చూపిస్తాను, అంతగతే చేయి రెండు మూడు సార్లు అయినా కడుక్కుంటా. కానీ ఇంక ఇప్పుడు దీన్ని మళ్ళా ఇట్లా బాగా కలిసే వరకు కూడా కలిపేసుకోండి. ఇట్లా పిసుకుతూ అంత పచ్చ సొన అంతా కూడా మనకి ఎక్కడ అది సొనలు సొనలుగా ఏది తేడా లేకుండా రెండు బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోండి. మీకు చేయి పెట్టడం ఇబ్బంది అనుకుంటే స్పూను విస్కరు దేంతో అయినా పర్లా. ఒక్కసారి ఎవరికైనా ప్రేమగా పెడదాం అనుకున్నప్పుడు ఇట్లా వేసి పెట్టండి మీ చేతితో కలిపి, ఇంకా మీ ప్రేమ కూడా అందులోకి వెళ్తుంది. స్పూన్తో కలిపితే స్టెయిన్లెస్ స్టీల్ ప్రేమ వెళ్తుంది, చేతితో కలిపితే మనసులో ఉన్న ప్రేమ వెళ్తుంది.
ఇదిగోండి చూసారా, ఇందాక మనం ఉల్లిపాయ అది కలుపుకున్నాం కదా, అప్పుడు కావాలంటే ఒకసారి ఉప్పు కూడా చూసుకోండి. ఉప్పు కారం చూసా నేను, చూస్తే మనకి సరిపోయింది. అట్లా చూ అదంతా అన్నీ కలిసిన తర్వాత ఒకసారి చూసుకొని అప్పుడు గుడ్లు కొట్టేసుకోండి. నేను చెయ్యి ఒకసారి శుభ్రంగా కడిగేసుకొని మనం పొయ్యి దగ్గరికి వెళ్ళిపోదాం, లేకపోతే నా చేయి స్మెల్కి నేను ఆమ్లెట్ తినలేను ఈరోజు. ఇందాక సొరకాయ పచ్చడి చేసే ఈరోజు ఆ రెసిపీ కూడా వస్తుంది ముందు వెనకో ఈ వీడియోకి, అందుకని పొయ్యి వెలిగించింది. ఇదిగోండి కడాయి పెట్టేస్తున్నా. ఇదిగోండి ఈ ఆమ్లెట్ కొంచెం ఎక్కువ ఆయిల్ పట్టుద్ది, అంటే నాలుగు గుడ్లు కదా మనం వేసేది, రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసా. ఇంకా మీరు కావాలంటే దీన్ని నెయ్యితో కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇదిగోండి మనకు ఆయిల్ వేడైంది. మనకు ఆయిల్ వేడయ్యాక మాత్రమే వేసుకోవాలి ఆమ్లెట్, మనం ఆయిల్ వేడి కాకుండా వేస్తే బాగుండదు. ఇదిగోండి చూసారా, అట్లా వేస్తే అట్లా సుయ్యి అంటది కదా. అది కొంచెం నిదానంగా కాలనిద్దాం. మరి హై ఫ్లేమ్ పెట్టి స్టవ్ మీద అయినా సరే హై ఫ్లేమ్లో పెట్టి కాలనివ్వకండి, నిదానంగా దాన్ని అట్లా కుక్ అవనివ్వండి. ఎందుకంటే మనం ఉల్లిపాయ అవన్నీ వేసాం కదా. ఇంక ఇప్పుడు ఈ లోపు అది వేగేలోపు మా అత్తయ్య ఆమ్లెట్ కూడా రెడీ చేసుకుందాం మనం. ఇందులో పెద్దగా ఏముండదు. ఇదిగోండి ఇప్పుడు మా అత్తయ్య చేసే గుడ్లకి ఏం లేవు, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఏం లేవు.
ముందు మాత్రం ఉప్పు కారం కూడా లేకుండా ఉట్టి గుడ్లు కొట్టేస్తుంది.
ఇదిగోండి రెండు గుడ్లు తీసుకున్నా దీనికి కూడా.
తెల్ల సొన పచ్చ సొన రెండూ కూడా బాగా కలిసిపోయే వరకు కలుపుకోవాలి.
చెయ్యి కడుక్కొని వచ్చే దీన్ని కూడా చేయితో కలుపుదామంటే ఇంకా స్పూన్తో కలుపుతున్నానులే కానీ ఇదిగోండి
ఇదిగోండి ఆమ్లెట్ అయితే ఒకవైపు కాలింది, గోల్డ్ కలర్ వచ్చింది. ఇంక ఇప్పుడు మనకు కాలిందో లేదో అర్థం అవ్వాలంటే ఇలా అట్లకాడ పెట్టి ఆమ్లెట్ని లేపి చూస్తే కాలింది లేనిది అర్థమవుతుంది. ఇంక ఇక్కడ ఆమ్లెట్ తిరిగేసాను. ఇంక మా వారు వీడియో తీస్తున్నారు, తిరిగేసిన క్లిప్ అయితే మిస్ చేశారు. ఇదిగోండి ఇలా తిరిగేసిన తర్వాత ఇలా మంచి గోల్డ్ కలర్లో కనిపిస్తుంది చూడండి.
ఇదిగోండి మనకి రెండో పక్క కూడా ఎర్రగా కాలింది, ఇంకా తీసేస్తున్నా. ఇదిగోండి మా అమ్మ ఇదివరకు వేసి ఇట్లా చిన్న ముక్కలు ఉండేవి కదా, వాటిని టేస్ట్ చూసేదనమాట, బాగా వేసానా లేదా అన్న దానికోసం. ఇదిగోండి తీసేస్తున్నా. మా అమ్మ వేసిన ఆమ్లెట్ రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు మా అత్తయ్య వేసిన ఆమ్లెట్కి ఆయిల్ వేద్దాం. మా అత్తయ్య ఏమి వేయలేదని ఆయిల్ వేయదేమో అనుకునేది, ఆయిల్ కూడా ఎక్కువ వేస్తుంది. అదిగోండి దీనికి కూడా అంత ఒక స్పూన్ ఉన్నది వేసా, రెండు గుడ్లే కాబట్టి
ఆయిల్ వేడైంది, మనం గుడ్లు కలిపి పెట్టుకున్నాం కదా, ఇంక ఇప్పుడు వేసేసుకోవాలి.
వేస్తున్నా.
ఫస్ట్ వేసిన ఆమ్లెట్ అయినా ఈ ఆమ్లెట్ అయినా మనం స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా కాలనిస్తే బాగుంటుంది ఆమ్లెట్.
ఇది మా అత్తయ్య ఆమ్లెట్. ఇప్పుడు ఇందులో పైన కొంచెం ఉప్పు, కొంచెం కారం, ఎల్లిపాయ కారం, అదే సంబార్ కారం ఉంటుంది కదా అది, జీలకర్ర కొంచెం లైట్గా వేసి కాలిన తర్వాత చూపిస్తాను. ఇదిగోండి ఇట్లా కాలింది కదా, ఇది అట్లా గోల్డ్ కలర్లోకి వస్తుందిలే కానీ కొంచెం అదొకలాగా ఉంటుంది. ఇట్లనే తిరిగేసేది ఉంటాయి. రెండో వైపు కూడా కాలాక ఇంకా తీసేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకొని సన్న మంట మీద కాలుతున్నాయి ఇప్పుడు ఈ ఆమ్లెట్లు. ఇదిగోండి ఇంక ఇది కూడా వేగిపోయింది మనకి, తీసేసుకుంటున్నాం.
ఇంక ఇప్పుడు ఆమ్లెట్ తీసేసాంగా అయిపోయిందిగా అనుకుంటున్నారా? అయిపోలేదు, దీనికి ఇంకా కొంచెం ఉంది. ఇంక ఇప్పుడు మనం ఆమ్లెట్ తీసిన తర్వాత కొంచెం ఆయిల్ మిగిలి ఉంటుంది కదా, ఒకవేళ మీకు మిగలకపోతే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇంక ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు పొట్టు మినపప్పు వేస్తుంది మా అత్తయ్య. ఇవి మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయిస్తుంది.
ఇప్పుడు ఇందులో కూడా కొంచెం ఉప్పు వేస్తుంది, మళ్ళా కొంచెం కారం వేస్తుంది. మళ్ళా మనకు వేగిపోయాయి కదా, ఇప్పుడు తీసేసి కడాయి తీసేస్తున్నా. కారం చాలదంట మా వారు, కొంచెం కారం వేయమంటే వేసాం. మళ్ళా ఒకసారి ఇట్లా కలిపేసి ఈ ఆయిల్ని ఏం చేస్తుంది అంటే ఇంకా అన్నం పెట్టేసుకుంటారు కదా, ఆమ్లెట్ తీసేపోయి అల్లంలో ఇట్లా వేసేస్తుంది ఈ ఆయిల్ ఆ పప్పులతోటి. ఇదిగోండి పుట్టింటి ఆమ్లెట్, అత్తింటి ఆమ్లెట్ రెండు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఎలా ఉంటుందో తిని చూసి కూడా మా వారిని చెప్పమందాము. ఇదిగోండి ఇది పుట్టింటి ఆమ్లెట్. ఇది ఇందులో ఉన్నది అమ్మ ప్రేమే, ఇందులో ఉన్నది అమ్మ ప్రేమే, రెండిట్లోనూ అమ్మ ప్రేమే ఉన్నాయి. ఇది అత్తింటి ఆమ్లెట్. చాలా బాగున్నాయి కదా చూడటానికి రెండు కూడా. నాకు తెలిసిన ఆమ్లెట్టే కదా, మా వారేం ఉట్టి ఆమ్లెట్టే తింటారంట. ఇది మా వారికి. ఇందాక సొరకాయ పచ్చడి చేసినప్పుడు అన్నం కూడా వండేసాను, ఆరిపోద్ది మాకు అని హాట్ బాక్స్లో పెట్టేసా. ఇదిగోండి సొరకాయ పచ్చడి. ఇదిగోండి మేమైతే ఇట్లా కూరే ఉండాల్సిన అవసరం లేదు, మా అమ్మ వేసిన ఆమ్లెట్ అయితే ఇట్లా ఆమ్లెట్ వేసి పెట్టేది, ఇంకా ఉట్టిగా కూడా తినేవాళ్ళం ఇట్లా. ఇదిగోండి ఇది ఇప్పుడు ఉట్టి అన్నం కదా, ఇంకా దీన్ని ఇట్లా తీసుకొని ఇదిగోండి ఈ అన్నంలో పెట్టేసుకొని అది తినేవాళ్ళం. ఇంట్లో ఏం కూరలేదనుకోండి, ఆమ్లెట్ వేసి పెట్టేది మా అమ్మ. బాగుంది.
అద్భుతంగా ఉందా?
సరే, మా వారు వాళ్ళ అమ్మ ఆమ్లెట్ ఎలా ఉందో కూడా చెబుతారు. వాళ్ళ అమ్మని గుర్తుకు తీసుకొచ్చాను. నాకు గుర్తున్నంత వరకు అయితే చేసి అట్లనే చేస్తుంది. ఇంకేం తేడాగా ఉంటుందేమో చెప్తారేమో చూద్దాం. ఇదిగోండి, ఇట్లా పచ్చడి కలుపుకున్నాం కదా, ఈ పచ్చడిలో పెట్టుకొని ఇలాగైనా తినొచ్చు. మా వారికి ఫోన్ వచ్చింది, ఇంకా ఆపేసి నేను తినేసా. ఇంక ఇప్పుడు మా వారిని అడుగుదాం ఎట్లుందో ఆమ్లెట్లు ఎట్లున్నాయో. చూడండి, ముందు వాళ్ళ అమ్మ చేసిన ఆమ్లెట్నే టేస్ట్ చేస్తున్నారు. ఎట్లా తింటారు ఆ పప్పులతోటి?
ఈ కలుపుకొని
అదే సౌండ్ భలే వినిపిస్తుంది పప్పులు.
కరకరలాడుతుంటాయి. నేను కూడా అంతే చేసుకుంటా మీరు లేనప్పుడు.
అవును అవును, నాకు తెలుసుగా.
అవి ఉల్లిపాయ అవన్నీ కోయాలంటే ఎట్లా వల్ల అయింది. ఇదైతే సింపుల్గా అయిపోద్ది.
ఇంతకీ ఎట్లుందో చెప్పలేదు.
బాగుంది.
అత్తయ్య చేసినట్టే ఉందా? రెండు దేని టేస్ట్ దాందే. ఆమ్లెట్ ఇష్టపడే వాళ్ళు అట్లనైనా ఇష్టపడతారు, ఇట్లనైనా ఇష్టపడతారు. ఎగ్ ఇష్టపడని అలాంటి వాళ్ళు కొంచెం ఇట్లయితేనే తింటాం అట్లయితేనే తింటాం అంటారు. అన్నంలో ఇంకా అట్లనే ఆ ఉప్పు కారం ఉంది కదా, మా అత్తయ్య కూడా అంతే. ఇంకా ఉప్పు కారం వేసాం కదా అందులో, ఇంకా దాన్ని అన్నంలో కలిసినట్టు ఉంటుంది కదా, అట్లా కలుపుకొని ఆ ఆయిల్ తోటి అట్లా కలుపుకొని తినేవాళ్ళు అనమాట మా వారు.
బాగుంది.
తినేసి ఇంకా
అన్నంలో తిందాం.
ఇంకా తినలేవా? సరేలే.
సరే,
అందులోనూ రెండు గుడ్లు ఆమ్లెట్, ఇందులో రెండు గుడ్లుగా తినలేరంట ఇప్పుడు. సరే, అన్నకల సాయంత్రం అట్లా తింటారు, తిందులే.
ఆమ్లెట్ బాగుంది.
అంతే, ఎంతో టేస్టీగా పుట్టింటి ఆమ్లెట్, మెట్టింటి ఆమ్లెట్ రెండూ కూడా రెడీ అయిపోయాయి. మీకు ఏ ఆమ్లెట్ బాగా నచ్చింది అన్నది తప్పకుండా ట్రై చేసిన తర్వాత కమెంట్ చేయండి. అలాగే మీకు ఎలా ఇష్టపడతారు అనుకుంటే ఆ రకమైన ఆమ్లెట్ను వేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.